సైబర్ నేరస్తులు వివిధ రకాలుగా ఆన్లైన్ ద్వారా బ్యాంకు ఖాతాలో డబ్బులు కాజేస్తున్నారు. అప్రమత్తంగా ఉండండి. సైబర్ నేరస్తుల మోసం వలన మీ అకౌంట్లో డబ్బులు పోయాయా? అయితే వెంటనే one nine three zero help line కి ఫోన్ చేయండి. ఆంధ్రప్రదేశ్ సిఐడి సైబర్ క్రైమ్ విభాగం వారి ప్రకటన. పరిచయం లేని వ్యక్తుల నుంచి మీకు వచ్చే ఫోన్ కాల్స్ కి, ఎస్ఎంఎస్ లకి లేదా తప్పుడు ఉద్యోగ ప్రకటనలకు స్పందించవద్దు. కొరియర్ పార్సెల్స్ వచ్చాయని లేదా లాటరీ డబ్బులు గెలుచుకున్నారు అనే మాయ మాటలు నమ్మొద్దు. మీ ఫోన్లో ఓటీపీ అడిగితే చెప్పవద్దు. మరియు స్కైప్ వీడియో కాల్లో మాట్లాడమని ఏదైనా లింక్ పంపి సిబిఐ, ఈడీ, ఆర్బీఐ, ట్రాయ్ మరియు పోలీస్ అధికారులుగా నమ్మించి మీ బ్యాంక్ అకౌంట్, ఆధార్ వివరాలు చెప్పమని అడిగినా వివరాలు ఇవ్వొద్దు. మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పోయినా లేక వేరే అకౌంట్ కి డబ్బులు మళ్లినా వెంటనే సైబర్ నేరం జరిగిందని భావించి one nine three zero help line కి ఫోన్ చేయండి. Additional D G P C I D Andhra Pradesh.